హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 7. ఓయ్, నేనేమంత పెద్దదాన్ని కాదు నువ్వు మీరు అనడానికి, నువ్వు అంటే చాలు అంది శృతి. ఓకే ఓకే అలాగే శృతి అని, మీరు ఒక్కరే ఉంటారా ఇంట్లో అని అడిగాను నేను. ఆహా లేదు శామ్, మాది వైజాగ్, అమ్మ వాళ్ళు అక్కడే ఉంటారు. నేను అభి కంపెనీలో జాబ్ చేస్తాను, అందుకే ఇక్కడ అన్నమాట. ఇక ఇంకో ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి అంటే అభి వాళ్ళ మమ్మీ నా మేనత్త, డాడీ అక్క. సో అది మ్యాటర్ అంది శృతి. ఓ అవునా, అభి గారు మీకు బావ అవుతారా అని అడిగాను. అవుతాడు, బట్ నేను ఎప్పుడూ అలా పిలవలేదు. మేము బావా మరదళ్ళలాగా ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. మేము జస్ట్ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ అంతే శామ్. ఓ ఓకే అన్నాను. ఈ ఇల్లు కూడా అభిదే, అందుకే నేను ఇక్కడే ఉంటున్నాను అంది. అవునా, మీరంటే బంధువులు కాబట్టి ఇక్కడ ఉంటున్నారు, నన్నెందుకు ఇక్కడ ఉండమన్నారు అసలు నే అని నేను నా మనసులో అనుకున్నాను. ఓయ్ శామ్ శామ్ అని శృతి అరుస్తూ నన్ను తట్టగానే తనని చూశాను. ఏంటి శామ్ ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగింది శృతి. ఆహా ఏం లేదు శృతి, ఏదో ఆలోచిస్తున్నాను అంతే అన్నాను. ఓకే, నీ గురించి చెప్పలేదు అంది. నా గురించి చెప్పుకోవడానికి అంతగా ఏం లేదు. అమ్మ నేను పుట్టాక చనిపోయింది. నన్ను అత్తలు పెంచారు వాళ్ళ కూతురిలాగానే. ఇక నాన్న ఏమో రెండో పెళ్లి చేసుకున్నాడు. మనకి పిన్నికి అంతగా మాటలు ఉండవు. తన గురించి నేను పట్టించుకోను, తను నా గురించి పట్టించుకోదు, అంతే. ఇక మళ్ళీ పిన్నికి ఒక కొడుకు ఒక కూతురు. నేను ఎక్కువగా మా ఇంట్లో కన్నా అత్తల దగ్గరే ఎక్కువగా ఉంటాను. ఇక నా చదువు అంతా మా కరీంనగర్లో, ఇక ఇప్పుడు ఇక్కడ అని చెప్పాను. మీ అమ్మని చాలా మిస్ అవుతావు అనుకుంటా కదా శామ్ నువ్వు అని అడిగింది శృతి. మిస్ అంటే నన్ను అందరూ కలిసి మా అమ్మని గుర్తు రాకుండా పెంచారు. కానీ ఏమో నాకు లోపల అనిపిస్తూ ఉంది మా అమ్మ ఉంటే బాగుండేది అని. శామ్, నీకు అమ్మ లేదు అని నువ్వు బాధపడకూడదు. ఇక నుండి నీకు మేమందరం ఉన్నాము, ఓకేనా అంది. నేను చిన్నగా నవ్వి అని తల ఆడించాను. ఓకే, జర్నీ చేసి అలసిపోయావు కదా, కాసేపు రెస్ట్ తీసుకో, వెళ్ళు రూమ్కి అంది. సరే అని నేను రూమ్లోకి వెళ్ళి రెస్ట్ ఏమో కానీ ముందు నా బట్టలన్నీ సర్దేసుకొని అలా బెడ్ మీద వాలి నా ఫోన్ అందుకొని చిన్న బావకి ఫోన్ చేశాను. లిఫ్ట్ చేసి ఇల్లు నచ్చిందా అని అడిగాడు. అంటే నీకు ముందే తెలిసి కూడా నాకెందుకు చెప్పలేదురా అన్నాను నేను. అరే ఇప్పుడేమైందే నీకు? ఆ హాస్టల్ అవి నీకు పడవు అని ఇలా సెట్ చేశాను. ఇంకేంటి నీ ప్రాబ్లం? నీతో ఇంకో అమ్మాయి కూడా ఉంది కదే అన్నాడు.
మరి ఇంకేంటి నీ బాధ అని అడిగాడు. ఏం లేదు, ఇలా వేరే వాళ్ళ ఇంట్లో ఉండాలి అంటే నాకు కొంచెం ఎలానో ఉందిరా, అందుకే అని అన్నాను మెల్లిగా. బన్నీ, అది ఎవరిల్లో కాదు, అభి నా బెస్ట్ ఫ్రెండ్. నా లైఫ్లో వాడు కూడా ఇంపార్టెంట్ పర్సన్. అర్థమయ్యిందా? నువ్వలా అనుకోవడానికి ఏమీ లేదు అంతలా అక్కడ. ఓకేనా అన్నాడు. సరే అన్నాను. ఓకే, రేపు కాలేజ్కి వెళ్ళేటప్పుడు కాల్ చేయి, కొంచెం బిజీగా ఉన్నా, బాయ్ బన్నీ అన్నాడు. ఓకే బావా బాయ్ అని ఫోన్ కట్ చేసి ఇక ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ కాల్ చేసి మాట్లాడాను. అమ్మో! అరగంట పట్టేసింది అందరితో మాట్లాడేసరికి. అలాగే లాస్ట్‌కి నాన్నకి కాల్ చేసి మాట్లాడి ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి అలా పడుకున్నాను. ఇక నైట్ కూడా మెలకువ రాలేదు నాకు. డైరెక్ట్‌గా ఉదయం 5కి మెలకువ వచ్చింది. ఫోన్‌లో టైం చూసి ఇక మెల్లిగా లేచాను ఆవలిస్తూ. లేచి వాష్‌రూమ్‌కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి నిన్న అత్త చెప్పిన మాట గుర్తుకు వచ్చింది నాకు డ్రెస్ తీసుకుంటూ ఉంటే. గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని కాలేజ్‌కి వెళ్ళమని చెప్పింది. ఇక గుడికి వెళ్దామని ఏం డ్రెస్ వేసుకోవాలా అని చూస్తున్నా. మా వైదు వదిన నా లంగా ఓణీలు కూడా పెట్టింది 2. అవి చూసి ఓకే, ఇది వేసుకొని వెళ్దాం అని లంగా ఓణి వేసుకొని రెడీ అయ్యి దేవుడికి దండం పెట్టుకొని హాల్లో కూర్చున్నా. శృతి అప్పుడే లేచింది అనుకుంటా. తన రూమ్ నుండి వస్తూ హే శామ్ హాయ్, ఏంటి ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు అంది. తొందరగా మెలకువ వచ్చింది శృతి అని చెప్పాను. ఓకే, నేను వెళ్ళి యోగా చేసుకుంటా అని తను బాల్కనీలోకి వెళ్ళింది. అప్పుడే పని అమ్మాయి అనుకుంటా వచ్చి ఇంట్లో పనంతా చేసి నాకు కాఫీ ఇచ్చి మళ్ళీ టిఫిన్ చేయడం మొదలుపెట్టింది. నేను ఇల్లు ఎలా ఉందో చుట్టూ చూస్తూ ఉన్నాను కాఫీ తాగుతూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.